I could make it out. My skin sustained Oh, skin specialist? <laughs> <laughs> Correct. This will be a last call. Why? Even if you scream, no one can hear. Are you going to make me scream? You wanna scream? With pain or pleasure? <laughs> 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 this is my place. You like it? Hmm. It's very private and secluded. <laughs>

No one is going to hear you even if you scream. Architudu, cakal petitudu. You ever give any pinchudu? Enjoy! Have fun! Hey! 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 Yeah. Hey! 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 Hey!

చూడు ఇందులో నా తప్పేం లేదు డ్రగ్ కేసులో నువ్వు జైలుకి వెళ్ళిన దాంట్లో నాకేం సంబంధం లేదు నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తో జైల్లో నేను ఏమైనా చేసి ఉండొచ్చు బట్ ఐ డి డూ ఎనీథింగ్ ప్లీజ్ నన్ను ఏం చెయ్యకు నేను తెలుసు కదా బీపీ షుగర్ ఏం చేయకు నన్ను వదిలే ప్లీజ్ చావే నీ రోగానికి మందు నేను ప్రతిమూల ఆడుతున్నాను నన్ను వదిలే నాగు పా నీకు అర్థం కావాలంటే ఇండియన్ కోబ్రా దీన్ని మనుషులు ఎందుకు పూజిస్తారో తెలుసా నీలాంటి నీచల్ని మాత్రమే కాటేస్తుంది ఇది కాటేసి విషం ఒంట్లోకి వెళ్ళిన వెంటనే శరీరంలో ఉన్న వ్యవస్థలన్నీ పని చేయడం మానేస్తాయి గుండె నొప్పి రెస్పిరేటరీ ఫెయిలియర్ కార్డియాక్అరెస్ न न न न्ली न प्लीस्टर प्लीज प्लीस्टर प्लीज प्लीजना प्लीज, शिस, सिस्टर सिस्टर की तेल

ఒదలేవయ్యా ఒదలేవయ్యా నందు ప్లీజ్ అయ్యో అయ్యో అయ్యయ్యో అయ్యో ఓపో ఆ ఆ ఆ ప్రకాష్ టెన్షన్ పడకు టైం వేస్ట్ చేయకు మరీ భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది హార్ట్ అటాక్ వస్తుంది చావు త్వరగా వచ్చేస్తే 에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에 <shrug> <shrug> చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది అనిపించాలి, అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం Mm-hmm. <laughs> right The number you have dialed is currently busy. It's sir signature here. Thank you sir. Hmm.

లేదు సార్ వెన్స్డే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి ఇవాళ ఆడిషన్ చేస్తేనే వీలవుతుంది ఓకే ఆర్ ఆల్ రైట్ చాలా సన్యూ కాఫీ ప్లీజ్ విత్ షూట్ ఇన్ త్రీ ఫోర్ డేస్ ఐ గెట్ బ్యాక్ ఫాస్ట్ అండ్ ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు తప్పకుండా నాకు కాల్ చేయమని చెప్పండి ఐ జస్ట్ లీవ్ మై కార్డ్ విత్ యూ అనుకోండి ప్రార్థన వన్ మినిట్ రమ్మని చెప్పండి నా ఇంటికి నైన్ ఓ క్లాక్ హలో ఈ రాత్రికి

Um, so, red wine? Okay. సో ప్రార్థన యా యా నైస్ రాత్రిపూట సన్ గ్లాసెస్ పెట్టుకున్నారా మీకేమైనా కళ్ళ కలక వెల్కమ్ బ్యాక్ నర్సమ్మ మాలిని గారు స్వాగతం ఒక నల్ల కళ్ళద్దాలు ఎర్ర కట్టుకోగానే కట్టుకోంగానే నువ్వెవరో గుర్తుపట్టలే అనుకున్నావా ఆఫ్టర్ ఆల్ ఒక ఆడతానివి నువ్వు నన్ను నిన్నొక వందాలు కౌగులించుకొని ఉంటానా గాలి కూడా దూరనంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా మౌత్ అండ్ టెల్ మీ ఏంటి కొత్తగా ఒక బిఎండబల్యు కార్లో ఒక ముసలోడి పక్కన చూశాను రామస్వామి గారు నేను ఆయనకి స్పెషల్ నాశ్ని మరి ఇదేంటి ప్రార్థన పార్ట్ టైం జాబా నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ యూజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను అదో అని ప్లాన్ అపాయింట్మెంట్ దొరికింది నన్ను చూసావు ఇంకేంటి ఇప్పుడు నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా వరుణ్ ఇది మాలనీ అంటే నేను చూడకుండా నా వల్ల కావట్లేదు వరుణ్ ఐ లవ్ యూ గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ వరుణ్ ఎంత టైం అయిపోయిందా సివియర్ హ్యాంగ్ ఓవర్ హ్యాంగ్ గుర్తలేదు హ్యాంగ్ ఓవర్ కాదు మత్తు మొత్తా మత్తెక్కించావా మత్త ఎక్కాలనే మత్తెక్కించా ఆహా అండ్ వాట్స్ దట్ నిన్న నువ్వు తాగిన చివరి వేసుకిలో మత్తూ మందు కలిపాను నా మొహం చూసింది చాలు నీ కాలు చేడు కథలకు నీకు సర్జరీ చేసా రెండు లేయర్లు కుట్లు సేపట్లో ఇంకాసేపట్లో షెఫెక్ట్ తగ్గుతుంది తర్వాత థెరపీగా ఫీల్ అవుతావు నొప్పి కూడా బాగా తెలుస్తుంది ఏం లేదు నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు నేను సెడేట్ చేసి నువ్వు మత్తులో ఉన్నప్పుడు నీ పురుషంగాన్ని కట్ చేసి తీసేసా మెడికల్ టర్మ్స్లో దీన్ని మీ అంటారు యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్టా అసహ్యంగా ఉంది ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న బోర్డు మీదే పోసుంటాం అది నీ అవసరం ఇది కూడా నీకు అవసరమే అంటే ఆడ కుక్క అదే కదా ఐమ్ ఓకే ఇట్ ఆ కుక్కని అమ్ముకు బతికే నిన్ను ఎలా పిలవచ్చు యా ఓ సారీ సారీ నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే ఎస్ పింప్ నొప్ప నొప్పిగానే ఉంటుంది అసలు నొప్పి అంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు మగాడ్ని అన్న పొగరుతో నువ్వు ఇంకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు ఇదిగో యాంటీబయోటిక్ సెప్టిక్ కాకుండా ఉండడానికి షుగర్ ఏం లేదు కదా కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది నన్ను చిత్ర నువ్వు ప్రాణాలతో ఉండాలి నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతే ఎలా నేను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్రితో కత్తిరించేదాని కాదు పొడిచి పారేసేదాన్ని అరవకు కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం ఒక మగాడు ఈ నొప్పుని కూడా భరించలేడు ఓ అదే కత్తిరించేశాను కదా నువ్వు కత్తిరించిన ఆరంగుల అరే రే నేను నిన్ను ఇంకా అని చెప్పుకుంటున్నావా నేను జైల్లోంచి బయటకొచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాసిచార్చుడు విశ్వనాథన్ గారు ఆయన మగాడంటే నువ్వు ఎవరో తెలియకపోయినా ఒక ఆడదానికి న్యాయం జరగాలన్న ఆశయంతో నా కండగా ఉన్నారే రామస్వామి గారు ఆయన మగాడంటే ఇంతెందుకు షాల్ నేను చూసుకోవడానికి నేనున్నాను మీరు తిగిలిపడకండి అని ధైర్యం చెప్పాడే దీపక్ అతన్ మగాడంటే వరుణ్ కార్తికేయ భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ముందు పురుషుడిని సృష్టించాడు తర్వాత సృష్టించిన స్త్రీని గౌరవించి ప్రేమతో కాపాడే ఆ వర్గానికి మగాడని పేరు పెట్టాడు ఏ నువ్వే పెట్టుకోవే నీ బెదిరింపులకి నేను భయపడను చాలా మంది అమ్మాయిలతో వ్యాపారం చేసి బాగా సంపాదిస్తాను సిగ్గులేదు దీనికి సిగ్గెందుకే ఈ బిజినెస్ చేసే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది ఏ స్టేజ్కి వరం కార్తికేయా అన్నీ చేసి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉన్నావు చెప్పడం మర్చిపోయా ప్రకాష్ నీ విఐపి కష్టమా వాడిని ఏం చేయాలనుకున్నామని చంపేయాలి వాడిని చంపేశా వాడు చేసింది నాకు పిచ్చి కుక్క కరవడం